బుజ్జి ఏం చేస్తున్నా?
పప్పు చేస్తున్నా.
ఉప్పా?
గోంగూర.
ఏం వండుతున్నావు?
గోంగూర పప్పు.
గోంగూర పప్పా? ఏం చేస్తున్నావు బుజ్జి?
గోంగూర పప్పు అంటున్నా బావ.
గోంగూర పప్పా? ఎవరు వండమన్నారు?
పిల్లలు గోంగూర పచ్చడి చేస్తానంటే వద్దు మమ్మీ గోంగూర పప్పు వండు అన్నారు.
ఎవరు అదే అన్నా మీద అన్నాడా?
ఇద్దరు.
నిజంగా అన్నారా?
నిజంగా.
తినకపోతే కూడా బాగోదు. వాళ్ళు నచ్చింది వండకపోతే తినకుండా ఇంటికి తీసుకొస్తున్నారు, అర్థమైందా?
తింటారు, వాళ్ళే అడిగారు.
తింటామన్నారా?
పచ్చడి చేస్తానన్నా.
ఇది ఎలా ఉంది?
పచ్చడి వద్దు గోంగూర పప్పు చేయి అన్నారు, అందుకని గోంగూర పప్పు చేసా.
అయిపోయిందా?
అయిపోయింది, తాలింపు పెట్టాలి.
పెట్టుకో తొందరగా, టైం అవుతుంది పిల్లలకి.
ఎంత తాలింపు పెట్టడమే.
రైస్ వండావా?
రైస్ వండా. ఇదిగో.
ఏది? ఓకే, ఆహా, దీంట్లో పెట్టావా?
వేడి వేడిగా రైస్ వండా.
రైసు పప్పు.
ఇప్పుడు
ఆయిల్ కొంచెం కొంచెం అంత ఎంత ఆయిల్ వేస్తాను బుజ్జి, కొంచెం కొంచెం పోయాలి ఆయిల్.
అంతే, ఒకరు ఎక్స్ట్రానే ఉండాలి, టేస్ట్ బాగుండిద్ది.
ఎందుకు? ఆయిల్ ఎక్కువ టేస్ట్ వచ్చిద్దా? అది పిచ్చి కానీ.
ఇప్పుడు జీలకర్ర, తిరగమాత గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేసి పోపేసుకున్నాం.
వేసేద్దాం అని చెప్పాలి. పెట్టు.
రెండు వద్దులే, వేసేటప్పుడు చెప్పు.
ఎందుకు?
తిరగమాతలో రెండు
తాలూకాలు.
యాలకులు కాదు, చిన్నుల్లిపాయలు.
మరి ఆ చోటంగా అల్లాడుతున్నాయింది, రెండు రెండు అంటావు.
చిన్నుల్లిపాయలు వేసి బాగా వేసుకొని పప్పులో వేసుకో.
ఓ కమ్మనం భలే వాసన వస్తుంది బుజ్జి.
ఎట్లా వేస్తే బాగుండిద్ది, కాకపోతే జాగ్రత్తగా వేసుకోవాలి, పైన పడిద్ది.
ఓకే,
సో
భలే వచ్చింది,
ఎట్టుందో
స్మెల్ బాగా వస్తుంది, బాగుంది.
టేస్ట్ కూడా అదిరిపోయిద్ది. ఇప్పుడు పిల్లలకు బాక్స్ పెడదాం.
ఓకే పెట్టు. వేడి వేడి రైసు పప్పు ఎంటీ హాట్ బాక్స్లో పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేస్తుంది.
పిల్లలకి లంచ్ పెడుతుంది బుజ్జి. నువ్వు ఎంతో సూపర్గా ఉందన్న పప్పు. బాగుందో బాగా పిల్లలు వచ్చినా చెబుతారు వాళ్ళు. అర్థమైందా? మనకు నచ్చడం కాదు, పిల్లలకి నచ్చాలి.
అంటే రోజు పొద్దున్నే పెట్టి పంపిస్తాం కదా.
ఓకేనా? రోజు
ఈరోజు గోంగూర పప్పు అని మధ్యాహ్నం వండి వేడి వేడిగా పంపించమన్నారు. అందుకని వేసి పంపిస్తున్నా. హాట్ బాక్స్లు ఉన్నాయి కదా అని హాట్ బాక్స్లో పెడుతున్నా. వేడిగా ఉండిద్దిలే రైస్ అని.
పెట్టు. పప్పు దేంట్లో వేస్తా?
పప్పు గిన్నెలు పెట్టి గిన్నెలు వేస్తా. అది ఆ కలపమనిద్ది కానీ కలిపితే బాగోదు. అందుకని ఇట్లాగే పెట్టాను.
ఓకే.
చిన్న గిన్నె ఏమో అది ఆకి, చిన్నపిల్ల కాబట్టి.
ఓకే.
ఇదేమో వాడికి, హమీద్కి.
లంచ్ బాక్స్ బ్యాగ్లో పెట్టేసింది. ఇప్పుడు నాప్కిన్ స్పూన్లు వేస్తాం. ఓకేనా? టైం అవుతుంది. పిల్లలు తొందరగా లంచ్ తీసుకెళ్ళాలి. స్కూల్ ఊళ్ళోనే కాబట్టి ఇబ్బంది లేదు. Okay, bye.